Hello, welcome to our Rc media tomato prices. ఈరోజు ఎగ్జాక్ట్గా 9 గంటలకు కోలార్ టమాటా మార్కెట్ నుంచి అందిన ధరల వివరాల ప్రకారం మీకు అందిస్తున్నాము. ఈరోజు 8వ తేదీ జనవరి నెల 2026వ సంవత్సరం గురువారం. రైతు సోదరులారా, మనం డైరెక్ట్గా ధరల వివరాల్లోకి వెళ్దాము. ఇక్కడ వచ్చి 15 కేజీల బాక్స్ వెయిట్తో ధరలు వేలం వేస్తారు. ఈరోజు అయితే ధరలు అయితే స్లోగానే ఉన్నాయి, ఏమంత స్పీడ్ అయితే లేదు. ఈరోజు క్లాస్ ఐటమ్స్ అయితే 300 రూపాయల నుంచి ప్రారంభమై 310, 20, 30, 340 టాప్ రేటు 340 వరకు వెళ్తున్నాయి. యావరేజ్ రేట్లు అయితే ఎక్కువ ఎత్తుకుంటే 250 నుంచి 300 రూపాయల వరకు యావరేజ్ లాట్లు అన్ని మార్కెట్లోనే పలుకుతున్నాయి. ఇక మీడియాలు, మిక్సింగ్లు, యావరేజ్లు తెలుసుకునే ముందుగా రైతు సోదరులారా, వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమంది రైతులకు ఈ వీడియో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసి ఆల్ కామెంట్స్ ఓకే చేయాల్సింది కోరుచున్నాము. ఇక లో క్వాలిటీ టమాటో ధరలు అయితే 50 రూపాయలతో ప్రారంభమై 100, 150 రూపాయల వరకు ధర పలికింది. మీడియం క్వాలిటీ అయితే 150 నుంచి ప్రారంభమై 200, 250, 300 రూపాయల వరకు ధర పలికింది. ఇక క్లాస్ ఐటమ్స్ అయితే ముందే చెప్పుకున్నట్లుగా 300 రూపాయల నుంచి 340 రూపాయల వరకు టాప్ ధర. మనకందిన టైంకు మనకందిన సమాచారం ప్రకారం కోలార్ మార్కెట్ టాప్ ప్రైస్ 340 రూపాయలు. ఇంకా వేలంపాట్లు కొనసాగుతున్నాయి కాబట్టి ఏమన్నా ధర పెరిగితే మరొక వీడియోలు అందిస్తాము. ఇక వంకాయ ధరలు తెలుసుకోవాలని ఆసక్తి ఉన్న రైతులు Chennai tomato and brinjal prices వీడియోలో Rc media ద్వారా ధరల వివరాలు తెలుసుకోగలరు. చెన్నై వంకాయ మార్కెట్ నుంచి ఎన్విటి కుమార్ మండి ఓనర్ ద్వారా డైరెక్ట్గా మిడ్ నైట్ 2 గంటలకు ఖచ్చితమైన ధరలు తీసుకుని ఆ వీడియోలో మీకు అందించాము. తెలుసుకోవాలని ఆసక్తి ఉన్నవారు ఆ వంకాయ ధరలు తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. నిరంతరం దేశంలోని ప్రముఖ మార్కెట్లో ఎప్పటికప్పుడు ధరల వివరాలు తెలుసుకోవడానికి ఆర్సీ మీడియాను ఫాలో కండి. అలాగే thank you for watching Rc media.